ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి వినాయక చవితి ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ వచ్చింది ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటికి తీసుకొని వస్తారు గణపతిని నియమనిష్టలతో పూజిస్తారు చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం చాలామంది పండగ అడవిలో పడి పూజకు కావలసిన కొన్ని వస్తువులను మర్చిపోతారు దీని కారణంగా పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు కాబట్టి వినాయక చవితి రోజున వినాయకుని పూజలో కావలసిన పూజ సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఇంటికి మట్టి వినాయకుడి విగ్రహాన్ని తీసుకురావాలి పూజలను అందుకునే వినాయకుని తర్వాత నీటిలో నిమజ్నం చేస్తారు కనుక నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకురండి వినాయకుడి విగ్రహానికి తొండం ఎడమవైపు తిరిగిన విగ్రహం అయితే అదృష్టంతో పాటు సక్సెస్ కూడా మన చేతికి వస్తుంది మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా జరిగిపోతాయి గణేశ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది కనుక వినాయకుని ఇప్పుడు నేలపై ఉంచకూడదు కనుక వినాయకుని ప్రతిష్ఠించే స్థలం శుభ్రంగా ఉండాలి అదే సమయంలో పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి కొబ్బరికాయలు రెండు సిద్ధం చేసుకోండి ఒకటి దేవునికి ఒకటి కలశానికి అలాగే అగ్రవర్తులు కూడా సిద్ధం చేసుకోండి దీపారాధన బాగా చేసుకోవడానికి రెండు పెద్ద దీపాలు వాటిలోకి వేయడానికి నూనె కానీ ఆవు నెయ్యి కానీ మామూలుగానే బయట దొరికి నెయ్యి నెయ్యి కానీ వాడుకోవచ్చు పూజా సమయంలో కలసం కొబ్బరికాయ కూడా అవసరం విగ్రహం దగ్గర కలశాన్ని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి ఇంకా కలసం పైన మామిడి ఆకులను ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టాలి వినాయక చవితి ముందు రోజే తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోండి వినాయక చవితి నాడు ఎరటి వస్త్రాన్ని పీఠంపై వేసి ఈ ఎరటి వస్త్రం మీద గణేషుని ప్రతిష్ఠించండి వినాయకుని పూజలో పత్రికకు ప్రత్యేక స్థానం ఉంది మామిడి ఉసిరి జమ్మి జామ ఇలా ఇరవై ఒకటి రకాల ఆకులను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తారు పత్రికలో దర్బలు తప్పనిసరి ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనది దర్భను దేవుడికి సమర్పించడం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని చెబుతారు పసుపు కుంకుమ గంధం కర్పూరం తమలపాకులు ఒక్కలు పూలు పూలదండలు అరటి పండ్లు కొబ్బరికాయలు బెల్లం లేదా పంచదార పంచామృతం తోరం దీపారాధన కుందులు నెయ్యి నూనె దీపారాధన ఒత్తులు వినాయకుడి ప్రతిమ ఇరవై ఒకటి రకాల ఆకులు పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి అంతేకాకుండా గణపతికి ఉండ్రాలు కుడుములు అంటే ఇష్టం కనుక వీటిని తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా సమర్పించండి వినాయక చవితి నాడు ముందుగా ఇంటిని శుభ్రం చేసి తలంటు స్నానం చేయాలి గుమ్మానికి మామిడి ఆకుల తరుణం కట్టాలి వాకిలను అలంకరించాలి ఓ పీటకు పసుపు రాసి దానిపై ఎర్రటి వస్త్రం వేసి కొన్ని బియ్యం వేసి వినాయకుని విగ్రహాన్ని ఉంచాలి పూజకు తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచాలి పాల వెళ్ళికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని విఘ్నేశ్వరుడి తలపై వచ్చేలా తాలు కట్టి వేలాడిదీయాలి తీయాలి పాల వెళ్ళికి పుష్పాలు కాయలు పండ్లు అందంగా అలంకరించాలి వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టం గారెలు పాయసం మొదలైన పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించారు బెల్లం మొక్కలు కుడుములు బూరెలు తాలికలు, పాయసం పులిహోర వీటిని వారికి నైవేద్యాలుగా సమర్పించాలి ఇలా స్వామివారికి మీరు ఎన్ని నైవేద్యాలుగా మీ శక్తి ఎంతగా ఉంటే అన్ని నైవేద్యాలు సామవారి స్వామివారికి సమర్పించాలి వినాయకుడి విగ్రహం ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రకు పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలిసాన్ని ఏర్పాటు చేయాలి తర్వాత వినాయకుని పూలతో అలంకరించి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి దాంతోపాటు గరికమాల మరియు యాలకుల మాల సిద్ధం చేసుకొని స్వామివారికి వెయ్యాలి అలాగే పిల్లలు పుస్తకానికి గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తికు రాయాలి రాసిన తర్వాత స్వామివారి దగ్గరకు పెట్టాలి అలా పెట్టడం వల్ల పిల్లలు పుస్తకాలు చదవడంలో వీక్గా ఉన్న బాగా చదువుతారు వినాయక చవితి రోజున గణపతిని పూజించి వ్రతం కథ చదువుకొని ఆ అక్షింతలను తల మీద వేసుకోవాలి ఇలా చేయడం వలన పొరపాటున చందుని ఆ రోజున చూసిన నీలాప నిందలు దారి చేరవు పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం సమయంలో పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పూజ చేసుకోవాలి వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి అప్పుడే మీరు చేసే పూజకు వంద శాతం ఫలితం లభిస్తుంది ఇరవై ఒకటి రకాల పత్రికతో వినాయకుని పూజించాలి ఇరవై ఒకటి పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు అష్టైశ్వర్యాలు కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు వినాయక చవితి రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి ఓం విఘ్నేశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపించండి ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు వినాయక చవితి రోజు ఎర్రటి మందారాలతో వినాయకుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి ఆర్థిక సమస్యలు తీరాలంటే ఏడు పసుపు కొమ్ములు తీసుకొని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేశుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచుకోవాలి అలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఆదాయం పెరుగుతుంది